Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు 18వ తారీఖు జూలై నెల 2024న దేవుని జీవవాక్కు కీర్తనలు 34వ కీర్తన 10వ వచనము. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాక్య భాగాన్ని పరిశీలన చేద్దాం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును. అడవికి రాజు సింహంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకు అంటే సింహం చాలా పరాక్రమంగా వేటాడుతుంది. అది తన ఆహారం కోసం ఎంతకైనా కానీ తెగుస్తుంది. అట్లాంటి సింహము కొన్నిసార్లు తన పిల్లలను ఆకలితోనే నిద్రపుచ్చుతుంది. అవి ఆకలితోనే పండుకుంటాయి. అయితే అడవికి రాజైనటువంటి సింహము తన పిల్లలి ఆకలి తీర్చలేకపోతుంది కొన్నిసార్లు. కానీ ఎవరైతే యెహోవాను దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఈరోజు దేవుని మీద ఆనుకున్న నీ జీవితంలో ఇప్పటి వరకు కూడా దేవుడు ఏ కొదువ లేకుండా అన్నీ కూడా సమకూరుస్తూ సహాయం చేస్తూ ఉన్నారు. అందును బట్టి మనం ఎంతగానో దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, మనకి ఆపద కలిగినప్పుడు మనము మనుషులను ఆశ్రయించక, ఏదైనా అవసరమైనప్పుడు ప్రతిసారి కూడా మనం మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాం. మనం అట్లా చేయకుండా మన జీవితంలో ఎదురవుతున్న ప్రతి అవసరాన్ని లేదా ప్రతి సమస్యని మనం దేవుని దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు దేవుడు వాటి నుంచి మనకి విడుదలను దేవుడు అనుగ్రహిస్తాడు. అట్లాగే మన కొదువులను తీరుస్తాడు. ఆయన నీతిమంతులను ఎన్నడూ కూడా విడువని దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యంగా ఉండండి. ఆయన మీ పక్షాన కార్యాలు చేయబోతూ ఉన్నారు. మీ కొదువులన్నింటినీ ఆయన తీర్చబోతున్నాడు. జీవితంలోనూ నీకు ఏదైతే కొదువుగా ఉందో దాన్ని దేవుడు ఈ దినమున నీ జీవితంలో అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్. దేవుడి మాటలు మన వెనికిడిలో దీవించునుగాక. Praise the Lord.